తొలి వలపు 9వ భాగం. ఇక కథలోకి వెళ్తే వైశాలి వెళ్ళాక రిలాక్స్డ్గా ఫీల్ అయ్యాడు లోహిత్. వెంటనే నర్స్కి చెప్పి డిశ్చార్జ్ ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసుకొని దేవ్కు మెసేజ్ చేశాడు కలవాలని. మరొక వైపు కొంచెం హెడేక్గా ఉంది ఎటో చూస్తూ చెప్పిన అంశు హ్యాండ్ హోల్డ్ చేసి బయటకు తీసుకొచ్చి కారులో కూర్చోపెట్టాడు. సీట్ వెనక్కి వాలి కళ్ళు మూసుకున్న తనని డైరెక్ట్గా ఒడిలోకి లాక్కొని let's talk about album ఎలా అనిపించింది అని అడుగుతూ తన మెడలో ముఖం దాచుకున్నాడు. తన టచ్తో అను కొద్దిగైనా నార్మల్ అవుతుందని అతని కోరిక. బట్ దేవ్ థింకింగ్కి ఆపోజిట్గా బిహేవ్ చేస్తూ దేవ్కి దూరం జరుగుతూ పబ్లిక్లో ఏంటి దేవిలా, ఎవరైనా చూస్తే అని అంటూనే తన సీట్లోకి వెళ్ళి కూర్చుంది. అంశు అన్న మాటతో అలాగే చూస్తూ ఉండిపోయిన దేవ్కి ఆ మాటలో అర్థం తెలియలేదు. బ్లాంక్ ఫేస్తో అలాగే చూస్తున్నాడు. మరదే ఎందుకే అంత వియర్డ్గా బిహేవ్ చేస్తున్నావు అని అడిగాడు కార్ స్టార్ట్ చేస్తూ. హెల్త్ బాలేదని చెప్తున్నాను కదా దేవ్, ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పి ఆపింది. ఇంటికి వెళ్ళాక కూడా సైలెంట్గా రూమ్లోకి వెళ్ళిపోతున్న తనని చూసి సంథింగ్ వాజ్ హ్యాపెండ్ అని అనుకోకుండా ఉండలేకపోయాడు దేవ్. ఆ టైంలో మైండ్ అంశుకి దూరంగానే ఉండమని చెప్పింది. కానీ ఎందుకో ఉండలేకపోయాడు. డైరెక్ట్గా బెడ్రూమ్లోకి వెళ్ళాడు. వేరే వైపుకు తిరిగి పడుకున్న అంశుని వెనుక నుండి చూస్తూ తన జాకెట్ తీసి పక్కన పడేసి పక్కనకి చేరుకున్నాడు. తన నడుము చుట్టూ ఒక చేతిని వేసి ఇంకో హ్యాండ్ తన తల కింద పెట్టుకొని విష్ణుమూర్తిలా పడుకొని ఏమైందో చెప్పమ్మా, నువ్విలా ఉంటే నా వల్ల కావట్లేదు అన్నాడు. ఇబ్బంది పెట్టుకు దేవ్. నేనా ఇబ్బంది పెట్టేది అంటూ ఒక్కసారిగా అంశుని తన వైపుకు తిప్పుకొని తన పైకి చేరాడు. ఆల్బమ్ వినగానే చాలా హ్యాపీగా ఫీల్ అవుతావని అనుకున్నాను. అసలు ఎలాంటి రియాక్షన్ ఇవ్వలేదు నువ్వు అక్కడ. పోనీలే అందరిలో ఉన్నామని షైగా ఫీల్ అవుతున్నావని అనుకున్నాను. ఇప్పుడు కూడా అలానే ఉన్నావు, మూడ్ ఆఫ్లో అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదే. దేవ్ మాటల్లో పెయిన్ తెలుస్తుంటే ఏదోలా అనిపించింది తనకు. ఎన్నో హోప్స్తో తనను అక్కడికి తీసుకువెళ్ళాడు. తనకు సిల్లీ రీజన్, అది కూడా ఎవరో బయట ఆమె నేమ్డ్ మెరీనా. తన వల్ల నేనెందుకు దేవ్ని హర్ట్ చేయాలని అనుకుంటూ తనపై ఉన్న దేవ్ చుట్టూ హ్యాండ్స్ వేసి నాకు దగ్గరకు తెచ్చుకుంది. తను నార్మల్ అయిందని అర్థమై దేవ్ని హగ్ చేసుకుంటూ అతని గుండెలపై వాలింది అంశు. మిస్ your టచ్నే, ఇంకా టైట్గా హగ్ చేసుకో అన్నాడు. చిన్న స్మైల్ పేరైంది అంశు ఫేస్లో. ఇంకా గట్టిగా అతన్ని హత్తుకుంటూ ఇష్టాన్ని వ్యక్తపరుస్తుంది. తగ్గిందా హెడేక్ అడిగాడు. హా, ఇప్పుడు చెప్పు ఎందుకు డల్గా ఉన్నావు అడిగాడు. You are an amazing person రా, నీలానే నీ థాట్స్ అండ్ టాలెంట్ సూపర్ అని చెప్తూ కిందకు ఉన్న దేవుని పైకి లాక్కొని ఇద్దరి పెదాలని జత చేసింది. తను ముద్దుని ఎక్కువసేపు కంటిన్యూ చేయకుండా దూరం జరిగి చూస్తూ నిజం చెప్పంచు అన్నాడు లాలనగా. కిస్ బ్రేక్ చేసావురా, నేను కంటిన్యూ చేస్తా కానీ నిజం చెప్పు ఫస్ట్ అంశు. నాకు మెరీనా బిహేవియర్ నచ్చటం లేదు అంది ఒక్కసారిగా.
ఒక్కసారిగా చెప్పిన తనని చూస్తూ తను నచ్చకపోతే నేనేం చేశాను అని అడిగాడు. తను నిన్ను కిస్ చేసింది అలకగా చెప్పిన అంశు ముఖం మీదే నవ్వుతూ డ్రీమ్ వచ్చిందా నీకేమైనా అని అడిగాడు. దేవ్ని కోపంగా చూస్తూ నీకు జోక్గా ఉందా అడిగింది. నో అంశు, I'm serious. నాకు తెలియకుండా నన్నెప్పుడు కిస్ చేసింది తను అడుగుతున్న దేవ్ బుగ్గ మీద చేయి ఉంచి తను నీ చీక్ కిస్ చేసింది అంటూ గడుసుగా చెప్పిన అంశు మాటకి నవ్వు ఆగకుంటే బయటకు గట్టిగా నవ్వుతున్నాడు దేవ్. దేవ్, don't laugh అతన్ని వెనక్కి నెట్టి కూర్చుంటూ అరిచింది. What are you talking about Anshu? అది జస్ట్ ఫార్మల్ కిస్. నీ దగ్గర ఏ అమ్మాయినా ఫార్మాలిటీస్ ఫాలో అయినా I feel awkward and getting frustrated Dev చెప్పింది ఒక్కసారిగా. So this is called possessiveness, just accept కొంటిగా చూస్తూ అంటున్న దేవ్ మాటలకి దాస్తున్నా కూడా బయటపడుతున్న అతని నవ్వుకి కోపంగా అడిగింది. అంతలోనే డింపుల్పై గట్టిగా కొరికి ఒప్పుకోకపోవడానికి ఏమీ లేదు, నీ విషయంలో నా పొసెసివ్నెస్ పీక్స్లో ఉంటుంది. అండ్ ఇంకోసారి కానీ ఆ అమ్మాయితో ఫార్మాలిటీకైనా సరే క్లోజ్గా ఉన్నావంటే చంపేస్తాను నిన్ను అంటూ ఇంకోసారి చీక్ బైట్ చేస్తుంటే ఆపి, ఓయ్ ఇంకొన్ని డేస్లో ఆడియో రిలీజ్ ఉంది, నువ్వు ఇలా నా ఫేస్ పాడు చేయకు అంటూ ముందే బైట్ చేసిన దగ్గర ఫోన్ ఫ్రంట్ కెమెరా ఆన్ చేసి చూసుకున్నాడు. రెండు పంటిఘాట్లు పైకి కనిపిస్తుంటే అంశు వైపు గుర్రుగా చూస్తూ ఈ మార్క్స్ పోవాలంటే ఎంత టైం పడుతుందో తెలుసా అని అడిగాడు. నాపై కోపడుతున్నావా దేవ్ అమాయకంగా అడిగిన అంశు పిల్లో ఒడిలో పెట్టుకుని ముద్దుగా చూస్తూ కనిపిస్తుంటే ఒక్కసారిగా తన ఒడిలో ఉన్న పిల్లోని లాగి పడేసి అంశుని బెడ్పైకి నెట్టి తనపై చేరి మోకాలిపై కూర్చుని యాక్టింగ్ చేస్తున్నావా చేసిందంతా చేసి అని అడిగాడు కోపం నటిస్తూనే. నేనేం చేశాను దేవ్, నాకేం తెలియదు చెప్తున్న అంశు మెడలో ఉన్న దుప్పట్టా లాగి పక్కన పడేసి అంశుని దగ్గరకు లాక్కున్నాడు దేవ్. సడన్గా జరిగిన దాడికి నిలదొక్కుకోలేకపోయింది అంశు. దేవ్ చేస్తున్న మాయకు వివసురాలైపోతూ దేవ్ ప్లీజ్ కంట్రోల్ అంది చిన్నగా. ఎందుకే టెన్స్ ఫీల్ అవుతున్నావు అడిగాడు. వదలరా బాబు, నాకేదో అయిపోతుంది. అవని అయితే ఏమైంది? అయితే ఇంకేం లేదు, నీకు కావాల్సిన కూతురు డౌన్లోడ్ అయిపోతుంది నా కడుపులో అంది అంశు. అయితే అస్సలు వదలను వస్తున్న నవ్వుని దాస్తూ చెప్పాడు దేవ్. దానికి ఇంకా టైం ఉంది కానీ వదులు. సరే ఒక స్ట్రాంగ్ కిస్ ఇవ్వవే, చాలా డిస్టర్బ్ అయ్యాను నీ వల్ల అంటూ అంశు మీద నుండి పక్కకు జరిగి తనని మీదకు తెచ్చుకున్నాడు. మరొక వైపు నాలుగు గోడల మధ్యనున్న ఓ వ్యక్తి జైల్ డ్రెస్ కోడ్తో ఎటో తీక్షణంగా చూస్తున్నాడు. అతని ఆలోచనల్లో కేవలం అంశు ముఖం మాత్రమే కనిపిస్తుంటే తనతో గడిపిన క్షణాలను గుర్తు చేసుకుంటూ 3 ఏళ్లు దూరంగా గడిపిన అతనికి ఇప్పుడు ఈ కొన్ని నెలలు చాలా భారంగా తోచాయి. మరో 2 నెలల్లో విడుదల అనే విషయమే అతన్ని నిలువనివ్వటం లేదు. అప్పటికే ఎప్పుడో నల్లటి శుద్ధ ముక్కతో తెల్లటి గోడ మీద అతను గీసిన అంశు ఫేస్ని చేత్తో తడుముతూ, ఇంకా 2 నెలలే అంశు, వచ్చేస్తున్నాను నీ దగ్గరకు. ఇక నీకు నాకు ఎడబాటు ఉండదు. చేయని తప్పుకి నేను శిక్ష అనుభవించాను, కేవలం నీ వల్లనే. నీ ఇష్టం నేనెప్పుడూ కాదనలేదు అంశు, అందుకే నీ నిర్ణయానికి వ్యతిరేకిని కాలేదు. వన్స్ నేను బయటకు వచ్చాక ఇక నిన్ను నన్ను ఎవరూ దూరం చేయలేరు. ఈ జన్మంతా నీతో నేను మాత్రమే ఉంటాన్రా అని అనుకుంటూ త్వరలో అంశుని కలుస్తున్నాను అన్న సంతోషంలో ఆ పూటకు లంచ్ స్కిప్ చేసేశాడు మోక్షిత్. అయితే అస్సలు వదలను, వస్తున్న నవ్వుని దాస్తూ చెప్పాడు దేవ్ మరొక వైపు. దానికి ఇంకా టైం ఉంది కానీ వదులు, స్ట్రాంగ్ కిస్ ఒకటి ఇవ్వవే, చాలా డిస్టర్బ్ అయ్యాను నీ వల్ల అంటూ అంశు మీద నుండి పక్కకు జరిగి తనని మీదకు తెచ్చుకున్నాడు. ఇప్పుడు వద్దు దేవ్, నిద్ర వస్తుంది, నీ హార్ట్ మీద పడుకోనివ్వు అంటూ దేవ్ గుండెల మీద చోటు చేసుకుని పడుకుంది అంశు. ఓయ్ దెయ్యం, ఇదేంటి పడుకోనివ్వరా, లేజీగా తయారయ్యావే, ఎక్కువ పడుకుంటున్నావు తెలుసా, నైట్స్ 12 దాటుతుంది పడుకునేసరికి. అయితే ఏం లాభం, అయినా బ్రహ్మచారిగానే బతుకుతున్నానే, అర్థం చేసుకో. అయితే ఇప్పుడు ఏం కావాలంట? ముద్దు. అంత ముద్దుగా అడగకు, దాని చేత కిస్ చేయించుకున్నందుకు ఈరోజు నీకు నో కిస్. ఓయ్ అన్యాయమే, నాకిదే కరెక్ట్, సైలెంట్గా పడుకో అంటూ వస్తున్న నవ్వుని బలవంతంగా ఆపుకుంటుంది. ఆడుకుంటున్నావు కదా నాతో? ఎస్. మళ్ళీ నిజాలు ఒప్పుకోవటం చూడు ఇడియట్, అట్లీస్ట్ హగ్ అయినా ఇవ్వవే అంశు. కళ్ళు మూసుకో మహాన్, నువ్విచ్చేది అప్పుడప్పుడు ఇలా అడుక్కుంటే ఇస్తావు, వాటిని కూడా కళ్ళు మూసుకొని ఈ మూమెంట్ని మిస్ చేసుకోమంటావా? అలకగా అంటున్న దేవుని చూస్తూ పైకి జరిగింది. అతని గుండెల మీద వాలిపోయింది. ప్రియుడి చూపులు ఎక్కడున్నాయో తెలిసి అతని కళ్లకు అరచేతిని అడ్డుగా పెట్టింది. అంశు సిగ్గుని కనబరనివ్వకుండా లెఫ్ట్ your hand అన్నాడు Dev. No, I want to see, నీకు ఇంకా పర్మిషన్ లేదు. రాక్షసి, పోనీలే ముద్దైనా పెట్టు. విసుక్కుంటున్నావా మహాన్? లేదే, ముద్దు పెట్టు. మృదు మధురంగా చెప్పిన దేవ్ మాటకు అలక మాని ముద్దు పెట్టడానికి ముందుకు వంగిన అంశు సరిగ్గా ఇద్దరి పెదవులు కలుసుకుంటాయి అనగా డోర్ నాకింగ్ సౌండ్కి ఆగిపోతుంది. అసహనంతో కళ్ళు మూసుకున్న దేవ్ పిడికిలి బిగించి బెడ్పై కొడుతూ, డామ్, ఈరోజు ముద్దుకి నిజంగానే మూడం పట్టిందే, అందుకే ఒకరి తర్వాత ఒకటి చిరాకు చెప్తూ అంశునే చూశాడు.
తను అప్పటికే లేచి డ్రెస్ సరి చేసుకొని మెడ మీద దుప్పట్టా వేసుకుంది. ఎప్పుడెప్పుడు తప్పించుకుందామా అని చూస్తున్నావు కదా, నాకు టైం రాకపోదు, అప్పుడు చెప్తా నీ సంగతి అంటూ వెళ్ళి డోర్ తీయబోతూ ఆగి, ఎవరెవరు వస్తున్నారు ఇంటికి అని అడిగాడు. ఏమో, ఎప్పుడైనా వస్తే శైలునే వస్తుంది, చూడు తనేనేమో అంది అంశు. అని వెళ్ళిన దేవ్ డోర్ ఓపెన్ చేసేసరికి ఎదురుగా ఉంటాడు లోహిత్. నువ్వేంట్రా ఇక్కడ? లోహిత్కి అయినా యాక్సిడెంట్ గుర్తొచ్చి డోర్ బయటున్న తన హ్యాండ్ అందుకొని లోపలికి నడిపిస్తూ అడిగాడు దేవ్. మెసేజ్ చేశాను, చూడలేదా అడిగాడు. అప్పుడే రూమ్ నుండి బయటికి వస్తున్న అంశుని చూస్తూ, లేదు, ఏమైంది అని అడుగుతున్న దేవ్ మాటలు వినిపించుకోకుండా డిస్టర్బ్ చేశానా అని అడిగాడు. దేవ్ చెంప మీద ఫ్రెష్గా కనిపిస్తున్న పంటికాటు చూసి, మొహమాటానికి కూడా కాదని చెప్పను, కిసిస్తా అంది, మిస్ చేసావు అంటూ స్మైల్ ఇవ్వగానే అయితే వెళ్ళిపోనా అని అడిగాడు తను కూడా నవ్వుతూనే. ఇప్పుడు ఇవ్వలేదులేక ఈ అమ్మాయిని అడిగి అడుక్కొని బ్రతిమాలాడితే ఒప్పుకుంది, ఇప్పుడు ఇక ఏం చేస్తే ఒప్పుకుంటుందిలే, కానీ సడన్గా డిశ్చార్జ్ అయ్యావు ఎందుకు, ఉండలేకపోయావా అని అడిగాడు దేవ్. అదేమైనా బెడ్రూమా గంటల తరబడి ఉండడానికి? చిరాగ్గా అంటున్న లోహిత్ మాటలకు నవ్వుతూ అతన్ని సోఫాలో సెటిల్ చేయించి, అంశు జ్యూస్ తీసుకురా వీడికి అన్నాడు దేవ్. ఓకే అంటూ కిచెన్కి వెళ్ళిన అంశు ఫ్రిడ్జ్ నుండి టెట్రా ప్యాక్ తీయబోతూ ఆగి అదే ఫ్రిడ్జ్ నుండి ఆరెంజెస్ తీసింది ఫ్రెష్ జ్యూస్ కోసం. ఇప్పుడు చెప్పరా ఏమైంది అని అడిగాడు దేవ్. ఆమె కూతురు నన్ను ఇబ్బంది పెడుతుందిరా, ముఖం అదో రకంగా పెట్టి చెప్పాడు లోహిత్. ఎవర్రా అని అడిగి వెంటనే స్ట్రైక్ అయ్యి, అంజలి గారి కూతురా అని అడిగాడు. హా, హాస్పిటల్కి వచ్చింది, ఓవర్ కేరింగ్ చూపిస్తూ సంపుతోంది నన్ను అని చెప్పాడు. హా, మాయ కూడా ఎప్పుడు అంత కేర్ చూపించి ఉండదు కదా అని అడిగాడు దేవ్ నవ్వుతూ. అదే కదా నాకొచ్చిన ఇబ్బంది, మాయ గొడవ పడుతూ అయినా ప్రేమ చూపిస్తుంది, ఆ లిమిటెడ్ లవ్ నాకు నచ్చుతుంది. ఈ అమ్మాయి విశాలి ఓవర్గా రియాక్ట్ అవుతుంటే నాకు నచ్చడం లేదు దేవ్. మరి ఇంకేం పెళ్ళైందని చెప్పారా మరి అన్నాడు దేవ్. వాట్ అన్నా, మీకు పెళ్ళైందా అని అడిగింది అప్పుడే కిచెన్ నుండి ట్రేతో బయటకు వస్తున్న అంశు ఆశ్చర్యంగా. ఏరా చెల్లికి చెప్పలేదా అడిగాడు అంశు తెచ్చిన జ్యూస్ అందుకుంటూ. ఏంటి చెప్పేది, అంత గ్యాప్ ఎప్పుడు రాలే మాకు అంటూ దేవ్ అంశుని చూసి కన్ను కొడుతుంటే కోపంగా చూసింది తను. దేవ్ మాటల్లో అర్థం తెలిసిన లోహిత్ మొహం మార్చుకుంటూ, అంతేలేరా, నీకు కావలసిన అంశు వచ్చేసింది కదా, ఇక మేం కనిపించంలే అన్నాడు. ఇంతలో దేవ్ అంశుని చూస్తూ, వీడికి పెళ్ళైపోయింది, బాబు కూడా ఉన్నాడు. బాబు పేరు అర్జున్, వైఫ్ పేరు మాయ అని తన మినీ ఫ్యామిలీని ఇంట్రడ్యూస్ చేసి love marriage Anshu and unexpected wedding కూడా అని చెప్పాడు. మరి ఆ విశాలి గురించి మ్యాటర్ ఏంటి అని అడిగింది క్యూరియస్గా. తనొక నస క్యాండిడేట్, మేము ఇండియా వచ్చేటప్పుడు మమ్మల్ని తానే రిసీవ్ చేసుకుంది. A part of that Anjali madam అప్పటి నుండి అదోలో చూడటం అబ్జర్వ్ చేశా అని చెప్పి ఆపాడు అసహనం నిండుకున్న గొంతుకతో లోహిత్. ఇక దేవ్ అందుకుంటూ, not only that, me madam plan మీ అన్నతో తన కూతురికిచ్చి పెళ్లి చేయాలని అని చెప్పాడు దేవ్. నిజమా? షాకింగ్గా అడిగింది ఆఫీస్లో ఆమె ప్రవర్తన మననం చేసుకుంటూ. హా, హాస్పిటల్కి వచ్చి బాగా ఇబ్బంది పెడుతుంది అంశు, అందుకే పనుందని చెప్పి నన్ను నేనే త్వరగా డిశ్చార్జ్ చేయించేసుకున్నా అని చెప్పాడు ఇబ్బందిగా. మరి చెప్పేయన్నా నీకు ఆల్రెడీ పెళ్ళైందని. వాళ్ళు ఇంకా ఓపెన్ కాలేదు, బట్ వాళ్ళ ఇంటెన్షన్ మాత్రం అదే, చెప్పేస్తాను తర్వాత అన్నాడు లోహిత్. తన గురించి వదిలేయన్నా, వదిన గురించి చెప్పు అంది ముఖం హుషారుగా పెట్టుకొని. వదిన తనలో తానే అనుకున్నాడు లోహిత్. మొదటి నుండి అంశులో నచ్చేది తన అందం ఒకటైతే తన కలుపుకోలుతనం మరొకటి. ఈజీగా కలుపుకుపోతుంది అందరితో. దేవ్ కూడా అంశు వైపు ప్రేమగా చూస్తున్నాడు. ఇద్దరు సైలెంట్గా తననే చూస్తుండేసరికి ఏమైంది అలా చూస్తున్నారు అని అడిగింది. నథింగ్ అన్నట్లు దేవ్ తనకొక లుక్ ఇచ్చి అంశు భుజంపై తలవాల్చాడు. నువ్వు చెప్పన్నా, తన్నెప్పుడు చూపిస్తావు నాకు అని అడిగింది ఇంతలో అంశు. దేవ్ ఆల్బమ్ రిలీజ్కి వస్తుందిరా, అప్పుడు చూపిస్తాను అని చెప్పాడు లోహిత్. అర్జున్ కూడా వస్తాడా మరి అడిగింది అంశు. హా, వాడు 2 years kid, మేమిద్దరం లేకుంటే ఎలా? అయితే వైఫ్ని నువ్వే సెలెక్ట్ చేసుకొని ఆంటీ అంకుల్కి శ్రమ తగ్గించావా అడిగింది అంశు. అలాంటిదే అని చెప్పి దేవ్ వైపు చూశాడు లోహిత్. అంశుకి ఎగ్జైట్మెంట్లో తెలియట్లేదు కానీ దేవ్ హ్యాండ్ అంశు నడుముని చుట్టుకొని ఉంది. అండ్ దేవ్ కళ్ళు మూసుకొని అంశు టచ్ని ఫీల్ అవుతున్నాడు. వాళ్ళ ప్రైవేట్ స్పేస్ని మిస్ చేయడం ఇష్టం లేక ఓకేరా నేను మళ్ళీ వస్తాను, thanks for the juice అని చెప్పి బయటకు వెళ్ళిపోయాడు లోహిత్. ఉన్నట్టుండి సడన్గా ఎందుకు వెళ్తున్నాడో అర్థం కాక లోహిత్ డోర్ క్రాస్ అయ్యేంత వరకు చూసిన అంశుకి పక్కనే అంటిపెట్టుకుని కూర్చుని ఉన్న దేవుని చూసి తెలుస్తుంది తాను ఎందుకు వెళ్ళిపోయాడా అని. దేవ్ ముఖం దాటి అతని చేతులపై చూపులు సారించిన అంశు తన నడుం చుట్టుకున్న దేవ్ హ్యాండ్ టచ్కి చిరుకోపంగా చూస్తూ ఓయ్ అంది తన బీడ్ని పంటితో లాగుతూ. అస్సలు దొరకవే నువ్వు, అంటూ బియర్డ్ లాగుతుంటే వచ్చిన నొప్పికి చిన్నగా కసిరాడు దేవ్. దొరకనంటావేంటి మహాన్, చూడు నేను నీ హ్యాండ్ ఓవర్లోనే ఉన్నాను అంటూ కవ్వింపుగా చెప్పి కన్ను కొట్టింది. తను చెప్పిన ట్రాన్స్కి షార్ట్ స్మైల్ ఇస్తూ ముదిరిపోయావే, ఇప్పుడు వదిలేస్తున్నా, నైట్కి అరిచి గీ పెట్టేసిన వదలను, ముందే చెప్తున్నా అని చెప్పి బుగ్గపై గట్టిగా ముద్దు పెట్టి వదిలాడు. ముద్దుకే కందిపోయిన బుగ్గపై చేయి పెట్టుకొని గుర్రుగా చూస్తున్న అంశుని చూస్తూ, నాకు డౌటు, ఏం చేస్తున్నావు? నువ్వే చెప్పాలి నేనేం చేస్తున్నానో. హస్కీగా వినిపిస్తున్న దేవ్ వాయిస్కి చిరుచెమటలు పడుతుంటే అతని హ్యాండ్ పట్టుకుంది గట్టిగా. నో అంటూ. ఒక కిస్ కావాలి. ఏం చెప్పాగా ఆవిడ నీ చీక్ కిస్ ఇచ్చినందుకు నీకు కిస్ క్యాన్సిల్ అని మళ్ళీ ఇవ్వడానికి ఒప్పుకున్నావు కదే దెయ్యం అన్నాడు. ప్రకృతి కూడా నీకు పనిష్మెంట్ ఇస్తోంది దేవ్, పర్మిషన్ ఇవ్వకూడదనే కోరుకుందనుకుంటా, అందుకే కిస్ చేసే టైంకి లోహిత్ అన్న వచ్చాడు అంది. అన్యాయమే, వాడి సంగతి రేపు చెప్తా, ఇప్పుడు నువ్వు కిస్ ఇవ్వకుంటే అది మీ ఇద్దరి ప్రాబ్లం, వదిలితే వేద్కి ఫుడ్ ప్రిపేర్ చేస్తాను, కిస్ ఇచ్చే వరకు వదలను. పైకి లేస్తున్న అంశు నడుము రెండు చేతులతో చుట్టుకొని మళ్ళీ దివాన్ కాట్ మీదకు లాగుతాడు దేవ్. అల్లరి మానవ నువ్విక, ఇప్పుడే షురూ చేశా, అప్పుడే ఎలా ఖతమవుతుంది? దేవ్ ప్రయో అని పిలవే, దేవ్ అని పిలుస్తావేంటి అడిగాడు. చెప్పాగా టైం పడుతుందని, ఎంత టైం కావాలి? నీ లవ్ నా హార్ట్ని టచ్ అవ్వాలి, అప్పుడు చెప్తా. ఇప్పటి వరకు కాలేదంటావా? తన మీదకు వచ్చిన అంశు రెండు చేతులను తన వెనక్కి మడిచి ఇంకాస్త దగ్గరకు అదుముకుంటాడు. అయింది కానీ నీకిష్టమైన నీ పేరుతో పిలిచేంతగా కాదు అంటూ గుర్రుగా చూస్తున్న అంశునే చూస్తూ, నాకు ఒక డౌట్, ఏంటది అని అడిగింది. ఓరగా అడిగిన అంశునే చూస్తూ, మన ఫస్ట్ ఇంటిమేషన్ జరిగాక ఎన్ని డేస్ బెడ్ మీద ఉన్నావు అని అడిగాడు సాడ్ ఫేస్తో. దేవ్ అలా అడగగానే ఆ డేస్ కళ్ళ ముందు మెదిలాయి అంశుకి. కానీ వాటి గురించి మాట్లాడి మూడ్ స్పాయిల్ చేసుకోవడం ఇష్టం లేక చిన్న స్మైల్తో దేవ్ హ్యాండ్ విడిపించుకొని అక్కడి నుండి కిచెన్లోకి వెళ్ళిపోయింది. ఎందుకు ప్రతిదీ హైడ్ చేయాలని అనుకుంటున్నావు అంశు? వెనకే వెళ్ళి అడిగాడు దేవ్. ఇప్పుడు ఆ పాస్ట్ గురించి అవసరమా? విసుగ్గా అడిగింది అంశు. వెనుతిరుగుతున్న తన హ్యాండ్ పట్టుకొని ఫోర్స్గా వెనక్కి లాగి, తప్పించుకుంటున్నావు కదా, బట్ అవసరమే చెప్పు అన్నాడు సూటిగా తన కళ్ళల్లోకి చూస్తూ. నాకు చెప్పాలని లేదు దేవ్, అంతే సూటిగా చూసి చెప్తున్న అంశు మాటలకు మొదటిసారి కోపం వచ్చింది. తన చేతిలో ఉన్న బౌల్ లాగి పడేసి, ఎందుకే గతం నా నుండి దాచాలని ట్రై చేస్తున్నావు? హా, అసలేమైందప్పుడు? నువ్వు నా నుండి తప్పించుకోవడానికి కారణం నేను వద్దు అన్నందుకు మాత్రమే కాదు, ఇంకా చాలా ఉన్నాయని అనిపిస్తోంది. అవేంటో చెప్తావా లేక రెండు పీకమంటావా? చాలా గట్టిగా అరుస్తూ కొట్టడానికి కూడా చేయెత్తాడు దేవ్. కానీ అంశు కొంచెం కూడా బెదరకుండా దేవ్ చేతిని తన తీసుకొని తన చెంప మీద పెట్టుకొని కొట్టు అన్నట్టు చూసింది. దేవ్ దవడలు బిగుసుకున్నాయి అప్పుడు. అంతేకాని నిజం మాత్రం చెప్పవా నాకు అన్నాడు సీరియస్గా. ఇంకొంచెం ముందుకు జరిగి దేవ్ని హత్తుకుంది అంశు. అంశు మొదటి నుండి చాలా మొండి పిల్ల.
ఏదైనా జరగాలి అంటే అది చేసే తీరుతుంది అంతే. తమ ప్రేమ రోజుల్లో అదే మొండితనం దేవ్కి విసుగు తెప్పిస్తే తర్వాత అదే మొండితనాన్ని చూసి ప్రేమించాడు. ఇప్పటికీ కొంచెం కూడా మారని తన స్టబాన్ నేచర్కి ఏం చెప్పాలో తెలియక తనను చుట్టుకుని ఉన్న అంశు చేతులను దూరం చేసి కోపంగా అక్కడి నుండి వెళ్ళబోతూ ఆగి, one thing you need to remember Anshu, నువ్వు చెప్పకున్నా నేను నిజాన్ని బయట పెట్టగలను. I have that capability. నీ అంతట నువ్వు చెప్తే వినాలని అనుకుంటున్నా. మన మధ్య దూరానికి మోక్షిత్ మాత్రమే కారణమైతే వాడు జైల్లో ఉండగానే వాడు అంతు చూస్తా. మైండ్ it. Night వరకు టైం ఇస్తున్నా, చెప్పావా సరి, లేదంటే నా మ్యూజిక్ కెరియర్ని కూడా లెక్క చేయను. నీ బాధకు కారణమైన వాళ్ళని I swear వేసేస్తా, మైండ్ it అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చి బయటకు వెళ్ళిపోయాడు. అప్పటి వరకు సరదాగా సాగిన మాటలు ఇంత సీరియస్ అవుతాయని ఊహించని అంశుకి చెమటలు పడుతున్నాయి. చివరిగా దేవ్ ఇచ్చిన వార్నింగ్కి ఒకప్పటి దేవ్ కళ్ళ ముందు కనిపిస్తే నిజంగానే చంపేస్తాడా అని డౌట్ వచ్చి మిన్నకుండిపోయింది చాలాసేపు. అప్పుడే తన అంతరాత్మ బయటికి వచ్చి తిట్టిపోసింది, దేవుతో ఎందుకు ఆడుకుంటున్నావు, అసలు ఏం జరిగిందో చెప్పొచ్చు కదా అని. నిజంగానే నిజం తెలుసుకుంటాడా అని క్వశ్చన్ చేసింది తన ఇన్నర్ వాయిస్ని. పిచ్చిదానా, నేను చెప్పేదేంటి, నువ్వు అడిగేదేంటి? దేవు సంగతి మర్చిపోయి మాట్లాడుతున్నావా? ఒకసారి గుర్తు చేసుకో, తన లవర్ బాయ్గా మారకముందు ఎలా ఉండేవాడో. అలాగే నిజం తెలుసుకోవడం తనకి పెద్ద లెక్క కాదు. కాబట్టి వేరే వాళ్ళ ప్రాణాపాయం గురించి వదిలేసి దేవ్కి జరిగింది చెప్పు, పువ్వుల్లో పెట్టి చూసుకుంటాడు. లేదంటే లైఫ్ అంతా ఇలా తన వార్నింగ్స్ వింటూ బ్రతికేయాలి. అవసరమా? నైట్ వరకు టైం ఇచ్చాడుగా, చెప్పే అని ఇన్నర్ వాయిస్ మాయమైతే ముందు దేవ్ కోపం ఎలా దూరం చేయాలా అని ఆలోచనల్లో పడింది అంశు. చీకటి పడింది. దేవ్ గురించిన ఆలోచనల్లో వేద్ డే కేర్ దగ్గర ఉన్నాడన్న విషయం మర్చిపోయి అంశు కిచెన్ దాటి రాలేదు. సమయం దాదాపు ఈవినింగ్ దాటుతుంటే వేద్ గుర్తొచ్చి తను చేస్తున్న పని ఆపి డే కేర్కి కాల్ చేస్తూ జర్కిన్ తీసుకుంది బయటకు వెళ్ళడానికి. అటువైపు day care management call answer చేయగానే, సారీ మేడం, పనుండి లేట్ అయింది, అరగంటలో వచ్చి తీసుకెళ్తాను అని చెప్పి కాల్ కట్ చేయపోతే, వేద్ గురించి మాట్లాడుతున్నారా అని అడిగింది ఆమె. అవునని చెప్పగానే, మీ హస్బెండ్ వచ్చి తీసుకువెళ్ళారు మేడం, మీకు తెలియదా అని ఆమె అడగడం, డోర్ ఓపెన్ చేసుకొని బాబుతో పాటు దేవ్ రావడం ఒకేసారి జరిగాయి. సారీ ఫర్ ట్రబులింగ్ you అని మాత్రం చెప్పి కాల్ కట్ చేసి, వెళ్తున్నట్టు చెప్పొచ్చు కదా దేవ్ అంటూ వేద్ని ఎత్తుకోవడానికి చేతులు చాచింది. వాడు అప్పటికే చలికి వణుకుతూ తండ్రిని అంటిపెట్టుకొని పడుకున్నాడు. దేవ్ కూడా అంశుకి సమాధానం ఇవ్వకుండా బాబుతో పాటు బెడ్రూమ్లోకి వెళ్తే వెనకే వెళ్తూ, ఏమైంది బాబుకి అని అడిగింది కాపరాగా.
దేవ్ బాబు కాలికున్న షూస్ రిమూవ్ చేసి వెట్ వైప్స్తో ఫేస్ అండ్ హ్యాండ్స్ క్లీన్ చేస్తున్నాడు. చెప్పు దేవ్. అతని ముందు మోకరిల్లి కూర్చున్న అంశుని పట్టించుకోలేదు. వేద్, నువ్వైనా చెప్పు, are you all right? కొడుకు నుదుటిన చేయి పెట్టి అడిగింది. అప్పటికే షివరింగ్ స్టార్ట్ అయిన వేద్ తల్లి ప్రశ్నకు సమాధానం ఇవ్వకుండా చల్లగా తాకుతున్న తల్లి చేతిని దూరం జరిపి వెచ్చగా అనిపిస్తున్న బ్లాంకెట్లోకి దూరిపోతూ తండ్రిని కరుచుకున్నాడు గట్టిగా. దేవ్ మాట్లాడకపోవటం వేద్ తనని అవాయిడ్ చేస్తున్నాడు అనిపించి, నా కొడుకుని నా నుండి దూరం చేస్తున్నావా అని అడిగింది సూట్గా దేవ్ని చూస్తూ. వేద్ హ్యాండ్స్ వదిలి బలంగా అంశు మెడ పట్టుకొని గోడకి అదుముతూ, ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా ఇడియట్ అని అరిచాడు గట్టిగా. డీప్ స్లీప్లో లేని వేద్ వాళ్ళని అలా చూసి, don't do that dad, leave her అన్నాడు వణుకుతున్న గొంతుతో. కొడుకు భయానికి కొద్దిగా తగ్గి అంశుని వదిలి కొడుకు దగ్గరికి వెళ్ళబోతూ ఆగి అంశుని లాగి వేద్ పక్కన కూర్చోబెట్టి, హై ఫీవర్లో ఉంది, కేర్ చేయి, మళ్ళీ నేను హిప్నటైజ్ చేశాను అంటావు అంటూ తనతో తెచ్చిన సిరప్స్ అంశు చేతికి అందించి వేద్ నుదుటిన ముద్దు పెట్టి ఒక లుక్ అంశుకి కోపంగా ఇచ్చి షర్ట్ బటన్స్ రిమూవ్ చేస్తూ హాల్లోకి వచ్చేశాడు Dev. Please like and subscribe.